నమస్తే అండి సార్, ఎలా ఉంది ఇప్పుడు పరిపాలన? బాగానే జరుగుతుందా కూటమి ప్రభుత్వం వచ్చాక?
అంటే కూటమి ప్రభుత్వం అనేది ఒక తప్పు. ఒకడు ఇవ్వమంటే ఒకడు ఇవ్వడు. ఇప్పుడు ముగ్గురు ఉన్నారండి, ఒకడు ఇద్దామంటాడు, ఇంకో ఇద్దరు అబ్జెక్షన్ పెట్టవచ్చు. ఎక్కడి నుంచి ఇస్తాడు? అవునా కదా? ఇప్పుడు
సూపర్ 6 పథకాలు అమలు చేస్తామంట
సూపర్ 6 అమలు చేస్తారండి. ఒక అతను ఇద్దామంటాడు, ఇంకొక అతను ఏమంటాడు, ఆ సూపర్ 6 ఎందుకు ఎక్కడి నుంచి ఇస్తామంటాడు. ఈలోపు ఈ ఎమ్మెల్యేలకి వీళ్ళందరూ పంచుకునేది ఎట్టగా? వీళ్ళకి ఉండాలిగా.
జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేస్తాడు, ఇప్పుడు నేను చేయలేను అని కూడా అంటున్నారు.
ఏం అప్పుల పాలు చేశారండి? అప్పుల పాలు చేశారు, అప్పుల పాలు చేశారు అంటారు. ఆయన ఇక్కడ లిక్కర్లో లోకల్లో పెట్టాడు, ఆ లిక్కర్లో వచ్చిన డబ్బులు జనాభాలకి ఇచ్చాడు. అవునా కదా? లోకల్కి ఇచ్చింది ఆయన అది. వీళ్ళేంటి బయటకు ఇచ్చేసి ఆ డబ్బుల్ని వీళ్ళు ఆ ముగ్గురు ఇచ్చేసేటప్పటికి ఒకడేమో ఈ పలానోడికి అంటాడు, వాడికి రూపాయి కష్ట ఇస్తే, ఇంకోటి వచ్చేసి వాడికి కాదు ఈడికి అంటాడు. జరిగేది అదే కదా. కూటమి పాలన అంటే ముగ్గురు మాటలు ఇది అవుతానే, ముగ్గురు ఇది అవ్వలేరు, ముగ్గురు కూర్చొని అనేది మాట్లాడుకోలేరండి. ఇవన్నీ జరగని పనులు. ఒక్కడైతేనే ఏదైనా పనులు అవుతాయి. ఏ ప్రభుత్వమైనా ఒకటే ప్రభుత్వం ఉంటేనే పని అవుద్ది. ఎవడు గెలిచినా తీసుకెళ్ళి ఆ బీజేపీలోనే కలుపుతాడు. ఆ బీజేపీలో కలిపితే పరిస్థితి సుఖమేముంది? వాళ్ళు 36 మాటలు చెప్తారు కేంద్రంలో ఉంటాయి, దానికి సుఖం లేదు. ఇప్పుడు ycp చేరినా వాడికే కలవాలి, జనసేన గెలిచినా వాడికే ఇవ్వాలి, తెలుగుదేశం గెలిచినా వాడికే సపోర్టు. ఇంకెవడు చేయనిస్తాడండి? ఈ పేదోడు నన్ను మధ్యతరగతోడు సస్సం తప్పనిచ్చి రెండోది ఏమీ లేదు. ఇప్పుడు అమ్మ ఒడి అనేది ఆపారు. ఆపి సుఖం ఏంటి? ఇన్ని రోజుల నుంచి అప్పులు చేసి వాళ్ళు కట్టుకోవాలిగా. రెండు ఎక్కడి నుంచి కట్టుకుంటారు వీళ్ళు? కట్టుకోలేరుగా. ఇప్పుడు వాళ్ళు ఉసూరుమంటే ఈ సంవత్సరం తీసేశారు, మళ్ళీ సంవత్సరం చేరాలంటే వాళ్ళకి రెండు ఇవ్వాల్సిందేగా. ఎక్కడి నుంచి కట్టుకుంటారా మధ్యలో వాళ్ళు? ఇప్పుడు అదేదో ఫస్ట్ అమలు చేశారు కాబట్టి అమలు ప్రకారం వస్తున్నారు కాబట్టి ఇది అవుతున్నారు. ఏంటి అదే లేదనుకోండి, వీళ్ళు ఈ తెప్పలో పడి కట్టుకుంటారు కదా.